ఇక తెలంగాణలో కుల గణనకు వేలాయే. ఈ కులగణన అనేది ఎంతో కాలంగా పోరాటం జరుగుతూ ఉంది. సుదీర్ఘకాలంగా ఇన్ని దశాబ్దాల నుండి మనకు 70 సంవత్సరాలు దాటినటువంటి స్వతంత్ర భారతంలో కులగణన జరగలేదు. భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ఏ ఏ కులాలు ఎంతమంది ఉన్నారు అనే కులగణన జరగకుండానే కొన్ని ఆధిపత్య వర్గాలే రాజ్యాన్ని అదేవిధంగా అధికారాన్ని చేపడతా ఉన్నాయి. ఎవరు ఎంతమంది కూడా ఉన్నారో తెలియకుండా కప్పిపెడుతున్నటువంటి పరిస్థితి. కులగణన చేస్తే ఎవరి వాటా వారికి అందించే అవకాశం ఉంటుంది. రాజ్యాంగ ఫలాలు కానీ అన్ని రిజర్వేషన్లు కానీ అనే భావన ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటి సామాజిక గొప్ప పోరాటం ఇది. కులగణన జాతీయ వ్యాప్తంగా జరగటం లేదు, కానీ revanth reddy ఒక ముందైతే అడుగైతే ముందుకేశారు. ఇది అందరు కూడా సంతోషించాల్సినటువంటి అంశమే. కులగణనకు వేలాయే రాష్ట్రంలో కులాల వారి లెక్క తీసేందుకు సర్కార్ సిద్ధం. అనేక మంది కులాలు, అనేక కులాలు కూడా కనుమరుగైపోయాయి. అనేక కులాలకు కనీసం గుర్తింపు కూడా లేని పరిస్థితి, వారు ఉన్నారా లేరా అనేది కూడా ప్రభుత్వంపై ఎటువంటి లెక్కలు లేని పరిస్థితి, వారి యొక్క జీవన స్థితి ఏ విధంగా ఉందో కూడా ఎవరు పట్టించుకున్న పాపాన పోలేదు. కులగణన జరగడం వల్ల అనేక మందికి ఉపయోగం ఉంటుంది. భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి 60% పైగా ఉన్నటువంటి బీసీలకు ఈ కులగణన వల్ల ఎంతో లబ్ధి పొందే అవకాశం ఉంది. వారికి 60% రిజర్వేషన్ కూడా పొందే అవకాశం ఉండడము bc కులాలకందరికీ కూడా ఇది న్యాయం జరుగుతుంది అనేది కులగణన జరగాలని ఎంతో కాలంగా జరుగుతున్నటువంటి పోరాటాలకు ఇది ఇప్పుడు తెలుగు రాష్ట్రమైనటువంటి telangana రాష్ట్రంలో కులగణనకు సిద్ధమవుతుంది. అవసరమైన చర్యలు చేపట్టాలని cm revanth reddy ఆదేశం. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లోనే తీర్మానం దిశగా అడుగులు. న్యాయ సలహాలతో పకడ్బందీగా ముందుకెళ్లాలని నిర్ణయం. ఎస్టీ, ఎస్సీ, బీసీలోనూ ఆ తేలనున్న ఉపకులాలు వాటి జనాభా 1931లోనే నిజాం పాలనలో గణాంకాల మళ్లీ ఇప్పుడే తుమ్మిడిగా భావించి సీఎంగా మద్దతిచ్చారు. సీనియర్ల ఎదుటే రేవంత్ వ్యాఖ్య. తెలంగాణను పునర్నిర్మిస్తాం, మూసి పునరుద్ధరణలో భాగం కాండి బిల్డర్ల సదస్సులో ఇక సీఎం రేవంత్. ఎన్నికల ప్రచారం సమయంలో హామీ ఇచ్చినట్లుగానే కులగణనకు కాంగ్రెస్ సర్కార్ సిద్ధమైంది. రాష్ట్రంలో త్వరలో కులగణన చేపడతామని ముఖ్యమంత్రి revanth reddy ప్రకటించారు. ఎస్సీ, ఎస్టీ, bc, మైనార్టీ శాఖలపై శనివారం జరిగినటువంటి సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్నికలకు ముందుకు ప్రజలకు ఇచ్చినటువంటి మాట ప్రకారం తమ ప్రభుత్వం కులగణన నిర్ణయానికి కట్టుబడి ఉందని, ఇందుకు అవసరమైనటువంటి చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఈ విషయంలో జాప్యం లేకుండా చర్యలు తీసుకోవాలని, అవసరమైన ప్రణాళికను పకడ్బందీగా నిర్వహించాలని అధికారులకు ప్రభుత్వం సూచించినట్లు తెలుస్తుంది. ఇందుకు ఎదురయ్యేటువంటి ఇబ్బందులు, తలెత్తే సమస్యలు సహా అన్ని వివరాలను బడ్జెట్ సమావేశాల్లో అందజేయాలని కూడా నిర్దేశించినట్లు సమాచారం. బడ్జెట్ సమావేశాల్లోని కులగణన అంశాన్ని ప్రస్తావించి ఆ మేరకు తీర్మానాన్ని ప్రవేశపెట్టాలని కూడా ఆయన ఈ సందర్భంగా చెప్పినట్టు తెలుస్తా ఉంది. ఇక కులగణన గత ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లుగానే కులగణన చేయడానికి సిద్ధపడతా ఉన్నారు. కులగణన చేయడానికి సిద్ధపడుతున్నటువంటి revanth reddy ఇప్పటి వరకు జరిగినటువంటి నియామకాల్లో మొత్తము ఒకే సామాజిక వర్గానికి, అది ఆయన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వారినే నియమిస్తూ వస్తా ఉన్నారు. అన్ని కూడా వీటిపై కూడా దృష్టి సారించాలి, సామాజిక న్యాయం పాటించాలి, బీసీలకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలి. మీరు ఇస్తున్నటువంటి పోస్టుల్లో మీరు ఒకసారి చూసుకోండి, 45 రోజుల పాలనలో మీరు ఎవరెవరిని నియామకం చేశారు, ఎవరెవరిని ఇప్పటి వరకు ప్రకటించారు అనేది ఒకసారి చూసుకోవాలి. ఈ కులగణన చేసి వదిలేస్తే కాదు, సామాజిక న్యాయాన్ని పాటించాలి. పదవులలో కూడా మిగిలినటువంటి కులాలకి, ముఖ్యంగా bc సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వారికి ఎక్కువ సీట్లు కేటాయించాల్సినటువంటి అవసరం ఉంది. నామినేటెడ్ పోస్టులు కానీ, మీరు మీ దగ్గర ఉన్నటువంటి అధికారులు కానీ వారందరినీ కూడా మీరు ఎవరు నియమించారో ఒకసారి చూసుకోవాలని ప్రశ్నిస్తా ఉన్నారు ఆ bc నాయకులంతా కూడా.